వావ్, ఎంత
డాడీ, ఒకటి నాకు ఇట్లకి ఒకటి ఇస్తా.
క్యూట్ ఉన్నాయి తీరవి, ఎట్లా తొంగి తొంగి చూస్తున్నాయిరా.
నాకు ఒకటి బనానా.
ఏవి డాడీ ఇక్కడ?
నీకు ఒకటి. నీకు ఒకటి కావాలా? పట్టుకో. అరే, ఇది ఎత్తుకోపోయింది.
నా చెయ్యి.
కొనుక్కుంటే అయిపోతుండే కదా.
మళ్ళా చూడు పేలాలు ఎత్తాం.
Hello everyone, welcome back to my new vlog. So friends, ఇక్కడ చూసారా, సో కోతులు. సో వెళ్ళేటప్పుడు అయితే ఇంట్లో ఉన్న కొన్ని ఫ్రూట్స్ తీసుకెళ్ళాము, బట్ పాపం సరిపోలేదు. మళ్ళీ రిటర్న్లు వచ్చేటప్పుడు తీసుకొద్దామని చెప్పేసి మరీ గుర్తు పెట్టుకొని ఇంకా లక్ పేరు మీద మంకీస్కి చిన్న సాయం అన్నమాట. సో వచ్చేటప్పుడు అయితే ఇంకా బనానాస్ తీసుకొని వచ్చాము. వీడియోకి అయితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఏమనో ఏమనో భయం ఎందుకు? దా దా
తీసుకో, తీసుకో. అరే ఓయ్, తీసుకో తీసుకో తీసుకో.
దా దా, ఒక్కొక్కటి చేతికి అంది.
ధీరాజ్ వస్తుంది.
ఎవరికి కావాలి కానీ ఇంకా ఎవరికి కావాలి?
మెల్ల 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 మెల్ల
అక్కడ రెండు మూడు నాకు రెండు.
తీసుకోపోతున్నాయిరా. అట్లా అనద్దు, అట్లా అనద్దు.
ఆగు ఆగు.
ఇగో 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 నువ్వు తీసుకో.
తినురు తినురు, మంచిగా తినురు.
మొత్తం అయిపోయింది, ఇంకేముంది? అయిపోయినా మొత్తం అయిపోయినాయి. వాళ్ళు ఉన్నాయరా? మొత్తం అయిపోయింది.
అభి భయపడుతుండు,
అయితే వాళ్ళు ఉన్నాయి.
ఇచ్చేసిండు అన్ని.
ఏమన్నా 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 ఏమన్నట్టు మీరు సైలెన్స్ ఉండాలి. నీళ్ళ బాటలు తేరా. అయిపోయినా? ఇంకేమున్నాయి?
కోతుల ఫుడ్ అవునా?
మొత్తం నింపుకున్నావుగా.
మొత్తం ఇగో ఫుల్గా అరటి పండ్లు తిన్నాయి.
దాని దొరకకుండా ఇది నింపుకున్నది.
అదైతే దవడ పండ్లు దవడలు మొత్తం నింపుకుంది.
ఓ ఆగము, మొత్తము కావాలని నింపుకున్నది.
అది చూడవు,
మొత్తం కావాలని నింపుకున్నది. నీళ్ళు ఏమంటా?
4-5 డజన్ల అరటి పండ్లు వేస్తే కథం, అన్ని తింటున్నాయి.
నీళ్ళు అవుతాను, నీళ్ళ బాటలు
ఇగో ఇక్కడ ఇక్కడ కూర్చొని అన్ని తింటున్నాయి. ఇగో
ఏమనదురా? అదే ఏమనద్దు.
ఫుల్గా మంచిగా తింటున్నాయి అన్ని.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు
అన్ని చిన్న చిన్న బేబీస్ ఇప్పుడే పుట్టినట్టున్నాయి అన్నిటికీ. సేమ్ అన్నిటికీ చిన్న చిన్న బేబీస్.
ఏమనవుతాం బాబు?
ఏమనవు, అవి అవే కొట్టుకుంటాయి, మనకేమనవు.
కదా మనము అవి పెట్టాలి. జై శ్రీరామ్ అనాలి.
మిగతా కూడా నాలుగైదు చిన్న పిల్లలు
చిన్న పిల్లలు ఉన్నాయి, అవి అన్నిటికీ ఉన్నాయి సేమ్. ఇగో
ఇంకా నాలుగైదు కాటన్ తీసుకొని వస్తే అవి ఖుషి అయిపోతాయి. బయట ట్రైలు అన్నిట్లలో లైట్ ఈత ఒకటే ఉంటుంది.
మొత్తం తింటున్నాయి కూర్చొని.
నీళ్ళకి గాటన్ ఉంటుంది కాబట్టి డిక్కీ పెట్టాలి, డిక్కీలో
వాటర్ తాగుతున్నావు, వాటర్ తాగు.
ఇంకా ఉరుకుతున్నాయి అటు చూడు, అవి ఎట్లా చూస్తున్నాయి. వావ్, ఎంత బాగుంది. రావటం లేవు నీళ్ళు అద్దు, ఇంకా డిక్కీలకి ఏం తీసుకొస్తున్నా అని చూస్తున్నాయి పాపం. అయిపోయినాయి అయిపోయినాయి. ఇంత ఆకలితో ఉన్నాయంటే ఇంకా 4 డజన్లు తెస్తుంటివి.
అయిపోయినాయి. ఏం లేవు. వాటర్ తాగు, నీళ్ళు తాగుతా, నీళ్ళు తాగు, వాళ్ళు ఏం లేవు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, తాగు.
నీళ్ళు వద్దు మాకు, అరటి పండ్లే కావాలి.
ఏం లేవు మరి ఆడ ఏముంది ఆడ? రేపు మళ్ళీ వచ్చి తెస్తా, మళ్ళీ తెస్తా, మళ్ళీ తెస్తా.
ఏం కావాలి నీకేం కావాలి తిమ్మి? నీకేం దొరకలేదా? బక్క చిక్కిపోయింది.
జై శ్రీరామ్, మళ్ళీ తెస్తా,
తిన్నదక్క దాని దవడ కింద ఉంది.
ఉన్నాయా?
మళ్ళీ తెస్తా, ఓకేనా?
మూతి అమ్ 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 అమ్.
ఏం లేవు, అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. మరి
మళ్ళోసారి తీసుకొస్తాం సరేనా?
ఏమనద్దురా, దొరకని కోపంతున్నాయి.
దా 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 దా, ఇగో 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 దా.
బాయ్, టాటా, మళ్ళీ వస్తాం సరేనా?
బాయ్. ఏం లేవు మళ్ళా.
అండ్ ఇంకా మొన్న మంగళవారం రోజైతే ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళిన సంగతి తెలిసిందే కదండి. సో ఇంకా ఆ రోజు వెళ్ళేటప్పుడు అయితే ఇంట్లో కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, పాపాయ కొన్ని బనానాస్ ఉంటే ఇంకా తీసుకెళ్ళి ఇచ్చాము. ఇంకా ఎప్పుడైనా కానీ ఇది వచ్చేసి మాచారెడ్డి తర్వాత పెద్దమ్మ స్టేజ్ ఉంటుంది కదా, అక్కడ పెద్ద అడవి ఉంటుంది. అడవిలో ఎప్పటికైనా పాపం రోడ్డు మీద కొన్ని గుంపులు గుంపులు ఉంటాయి కోతీస్ అయితే. అండ్ ఇంకా వెళ్ళేటప్పుడు కొన్ని తీసుకెళ్ళాం కానీ అవి సరిపోలేదన్నమాట. కొన్నిటికే ఇంకా ఎన్ని సరిపోతాయి చెప్పండి, ఆ 2, 3 పపాయాలు అరటి పండ్లు ఎంత తీసుకొస్తాయి. సో ఇంకా వచ్చేటప్పుడు తీసుకొద్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా వచ్చేటప్పుడు అయితే కనీసం ఒక 7-8 డజన్లు అయితే అరటి పండ్లు తీసుకొచ్చాము. అయినా కానీ పాపం తింటే ఇంకా ఎక్కువ తింటే ఒక్కొక్కటి అయితే 4-5 4-5 తినేసినాయి. కొన్నిటికి సరిపోయినాయి, కొన్నింటికి సరిపోలేవు. ఇన్ని తీసుకొచ్చినా కానీ ఇంకా పాపం తింటూనే ఉన్నాయి అవైతే. ఇంకా కొన్నిటికే సరిపోయినాయి. ఇంకా ఏదో lucky పేరు మీద మా వంతుగా ఇలా అప్పుడప్పుడు ఎప్పుడు వెళ్ళినా కానీ ఇలా కొన్ని సహాయం అయితే హెల్ప్ చేస్తూ ఉంటాం మంకీస్కి మా వంతు ప్రయత్నంగా. మా వారికి చాలా ఇష్టం. కొందరైతే భయపడతారు కానీ చూసారా మా వారు ఎలా కూర్చొని అక్కడ మొత్తం కోతులకు ఎలా పంచి పెడుతున్నారో. ఇంకా మా వారు ఉన్నారు కదా అనే ధైర్యంతో నేను కూడా బయటికి వెళ్ళాను. నాకు నిజంగా బేసిక్ అవి అటాక్ చేస్తూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు, చెప్పలేము ఇంకా ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కదా.
బట్ ఇలాగా ధీరజ్ కూడా కొన్నిటికి ఇచ్చాడు. ఎంత హ్యాపీ అంటే ఫ్రెండ్లీ మంకీస్ లాగా ఉన్నాయి మొత్తానికి. వాటికి కూడా అలవాటు అయిపోయింది, ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, ఏదో ఒకటి పెడుతూ ఉంటారు కాబట్టి ఇంకా వాటికి కూడా అలా అలవాటు అయిపోయింది. ఏదో అప్పుడప్పుడు మన వంతు మూగజీవాలకి ఇలా హెల్ప్ చేస్తూ ఉండాలి. సో నాకంటే మా వారు ఇంకా వీటిలో ఫస్ట్ అన్నమాట. చాలా ఇంట్రెస్ట్ మా వారికి అయితే. lucky పాపని మళ్ళీ అడుగుతారు నాకు తెలుసు, అక్క lucky ఎక్కడ అని చెప్పేసి. lucky కారులోనే కూర్చుంది, ఇంకా మాతో పాటే ఉంటుంది కదా, సో కూర్చుంది. lucky ని ఇంకా బయటకు అయితే మంకీ అటాక్ చేసింది అనుకో, దాన్ని తీసుకెళ్ళి పరిగెత్తడం చాలా కష్టం కదా, అందుకే అలా కూర్చుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించింది? వీడియోస్కి అయితే ఒక లైక్ చేయండి, అంతే. లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మీ వంతు సాయంగా నాకు హెల్ప్ చేసేది ఒక లైక్ అండ్ కామెంట్ అన్నమాట. ప్లీజ్ దయచేసి వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you very much for watching.